హాయ్ హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన లేటెస్ట్ మూవీ గేమ్ చేంజర్ movie భారీ అంచనాల నడుమ రిలీజ్ అవ్వగా మూవీ ఆడియన్స్ నుంచి మిస్ టాక్ అయితే సొంతం చేసుకుంది. తొలి రోజు ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర అనుకున్న రేంజ్ లో అంచనాలు అయితే అందుకుందనే చెప్పాలి. సోషల్ మీడియాలో అటు ఆన్లైన్ లో ఈ మూవీని భారీగా డ్రాప్ చేయాలని చూస్తున్నా కానీ ఆ ఇంపాక్ట్ అయితే తొలి రోజు కలెక్షన్ల మీద పెద్దగా పడలేదనే చెప్పాలి. మూవీ తొలి రోజు వంద కోట్లకు పైగానే టోటల్ వరల్డ్ వైడ్ గా గ్రాస్ అందుకుంటది అనుకున్నా గానీ ఆ అంచనాలన్నీ మించిపోయేలాగా కలెక్షన్ సాధించింది. దీంతో ఈ సినిమా మొదటి రోజు నూట నాలుగు కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో అయితే ఈ మూవీ నలభై నుండి నలభై రెండు కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుంటది అనుకోగా అంచనాలకు తగ్గట్లుగానే నలభై నాలుగు కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. సేమ్ టైంలో టాప్ స్టార్ నటించిన మూవీస్ అన్ని కూడా అనుకున్న అంచనాలని మించిపోయే కలెక్షన్లు సాధించాయి. అలాగే రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ కూడా అనుకున్న అంచనాలు మాత్రమే అందుకోగలిగింది. ఇక మొదటి రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా ఏరియా వారీగా సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే నిజాంలో పదకొండు పాయింట్ తొంభై నాలుగు కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో ఆరు పాయింట్ యాభై రెండు కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో ఆరు పాయింట్ ముప్పై నాలుగు కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో ఐదు పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో రెండు పాయింట్ తొంభై రెండు కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో నాలుగు పాయింట్ ఎనభై ఆరు కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే మూడు పాయింట్ అరవై రెండు కోట్ల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో రెండు పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో నలభై నాలుగు పాయింట్ పదమూడు కోట్ల దాకా షేర్ ని, అలాగే అరవై ఐదు పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటకలో రెండు పాయింట్ ఎనభై కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో ఒకటి పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని, కేరళలో అయితే పదిహేను లక్షల దాకా షేర్ ని, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఐదు కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే పది కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అరవై మూడు పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని, అలాగే నూట ఐదు పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా రెండు వందల ఇరవై మూడు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మొదటి రోజులో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా నూట అరవై కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ముందు ఈ మూవీ పండగ సందర్భంగా ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.